శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ చల్లా శేషాచల శర్మ గారు కృష్ణా జిల్లా గురజాడ గ్రామ నివాసులు. వీరి ధర్మపత్ని సావిత్రమ్మ గారు. శ్రీ శర్మగారి పూర్వులు శ్రీ విద్యోపాసకులు. శర్మగారు ఉయ్యూరులో కేసీపీ షుగర్ ఫ్యాక్టరీలో కోఆపరేటివ్ స్టోరులో బిజినెస్ మేనేజర్గా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల అరవైలో శ్రీ శర్మగారు సకుటుంబంగా కంచికి వెళ్ళి సమీప గ్రామమైనటువంటి అంది అనే గ్రామంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని సందర్శించారు. అంతకు పూర్వం శ్రీమతి సావిత్రమ్మ గారు చాలా కాలం నుండి అకారణంగానే మానసికంగా భయభ్రాంతిని పొందుతుండేవారు. ఒకనాటి స్వప్నంలో ఆమెకు ఒక యతీశ్వరులు దర్శనమిచ్చి అభయముద్రను చూపి అంతర్ధానమయ్యారు. ఆ స్వామి ఎవ్వరో అంతకు పూర్వం ఆమెకు తెలియదు. నాటి నుండి ఆమెకు ఆ మానసిక భయం పోయింది. అంబి గ్రామంలో తాను దర్శించిన కామకోటి పీఠాధిపతులే అంతకుముందు తాను స్వప్నంలో చూచిన యతీశ్వరుడుగా ఆమె గుర్తించి ఆ విషయమంతా శ్రీవారికి నివేదించుకున్నది. నన్ను నిజంగా గుర్తించావా అంటూ శ్రీ స్వామివారు చిరునవ్వుతో రెండు మూడు సార్లు ఆమెను ఆ ప్రశ్న వేశారు. నాటి నుండి వీరి కుటుంబం శ్రీవారి చరణారవిందాలను శరణు పొందింది. పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది ఆంధ్రదేశ పర్యటన సందర్భంగా శ్రీ మహాస్వామివారు సపరిచారంగా గురజాడ వచ్చి శ్రీ శర్మగారి ఇంటిలోనే నివసించారు. పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో శ్రీ శేషాచల శర్మగారికి మశూచికం వచ్చి జ్వరంతో చాలా బాధపడ్డారు. ఒకరోజు తీవ్రమైన బాధకు లోనై శ్రీ మహాస్వామివారి చిత్రపటం ముందుంచుకొని శ్రీ లలితా సహస్రనామ పారాయణ చేయవలసిందని భార్యతో చెబుతూ అపస్మారక స్థితిని పొందారు. శర్మగారి శరీరం చెలువలు కమ్మింది. బంధుమిత్రులంతా వచ్చి ఆందోళన చెందారు. ఇంతలో చిత్తరులో ఉన్న మహాస్వామివారు నిజ స్వరూపంతో బయటకు వచ్చి ఆ దంపతులను అనుగ్రహించారు. వెంటనే శ్రీ శర్మగారికి స్పృహ వచ్చింది. కొద్ది కాలంలోనే వారు మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యవంతులైనారు. శ్రీ శర్మ దంపతులు ఇలాంటి దివ్య విభూతులెన్నింటినో దర్శించారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.